హాయ్ అండి, welcome to Svarnam. ఇవాళ వచ్చేసి మనం CMR jewellery shopping మాల్లో ఉన్నామండి. ఇప్పుడు బ్యూటిఫుల్ హారమ్స్ చూపించబోతున్నాము. వీటి మీద 6% వేస్టేజ్ మాత్రమే ఇస్తున్నారు. ఇక్కడ ఆఫర్ అనేది నడుస్తుంది. ఆఫర్ వచ్చేసి 21% వేస్టేజ్ అని ఉంటే ఇప్పుడు 6% ఆఫర్ అనేది నడుస్తుంది. వేస్టేజ్ 6% తీస్తున్నారు. CMR Kukatpally branch.
Design madam. మనకేంటంటే నెమలి వచ్చేసి మధ్యలో కురల్స్ వస్తున్నాయి మేడం. కురల్స్ వచ్చి రూబీ ఎమరాల్డ్ వచ్చేసి ఇక్కడ కూడా పికాక్ వస్తుంది madam.
Peacocks designs.
Peacocks వచ్చేసి మనకు అమ్మవారు 3D వర్క్లో వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఏంటంటే యాంటిక్ అంటారు. ఈ యాంటిక్ వచ్చేసి మనకు వెయిట్ వచ్చేసి 119 గ్రాములు ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి 101 గ్రాము ఉంది.
ఓకే.
గ్రాస్ వెయిట్ 119 గ్రాములు ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి 101 గ్రాము ఉంది.
ఓకే.
ఇది మనకి ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఇది 21% వేస్టేజ్ ఉంటుంది మేడం. 21% వేస్టేజ్ ఉంటుంది మేడం. సో ఆఫర్లో ఏంటంటే మనకు CMR వాళ్ళు ఆఫర్ పెట్టారు, 6% వేస్టేజ్లో వస్తుంది madam.
Okay. Second model
Second model వచ్చేసి మనకి ఏంటంటే
స్టెప్స్ వచ్చినాయి, కొంచెం ఒక 1 or 2 3 steps వచ్చింది.
ఇది వచ్చేసి మనకు 1 or 2 steps వచ్చాయి మేడం. మధ్యలో మీదనేమో మనకి ఏంటంటే శంకులాగా వచ్చింది, మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చింది, మూడు పీకాక్ వచ్చింది మేడం.
ఓకే. లక్ష్మి కింద పీకాక్స్ డిజైన్స్. ఓకే.
పీకాక్ వచ్చి సీజెడ్స్ వచ్చి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా మనకు 6% వేస్టేజ్లో ఉంది మేడం. ఇది కూడా ఫస్ట్ డిజైన్ వచ్చేసి మనకు పీకాక్ వస్తుంది మేడం. పీకాక్ వచ్చిన తర్వాత మనకు సౌత్ సీ పల్స్ అంటే ముత్యాలు వచ్చి గోపురం వల్ల వచ్చి దీంట్లో లక్ష్మి వస్తుంది. లక్ష్మి వచ్చేసి కోరల్స్ వస్తున్నాయి మేడం. కోరల్స్ వచ్చి కింద మనకు చాంద్బాలి టైప్ వస్తున్నాయి. చాంద్బాలి టైప్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు అనేది ఎంబోజింగ్ వస్తుంది మేడం.
ఓకే.
దీంట్లో కూడా మనకు కోరల్స్ ఉన్నాయి మేడం, ఎమరాల్డ్ ఉన్నాయి,
స్టోన్స్ కూడా లైట్గానే ఉన్నాయి.
లైట్గానే ఉన్నాయి మేడం. ఇది కూడా మనకు 21% వేస్టేజ్ పడుతుంది. కాకపోతే మనకు ఇప్పుడు CMR వాళ్ళ ఆఫర్లో 6% వేస్టేజే ఉంది మేడం.
6%. వెయిట్ వచ్చేసి
వెయిట్ వచ్చేసి
net weight and gross.
Gross weight వచ్చేసి 117 గ్రాముల 600 మిల్లీలు ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి 102 గ్రాములు ఉంది మేడం. వచ్చేసి సీజెడ్లో వచ్చేసింది మేడం. సీజెడ్లో వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది. మ్యాట్ ఫినిషింగ్ వచ్చేసి అమ్మవారు కూడా 3D వర్క్లో వచ్చేసి 3D వర్క్లో వచ్చింది మేడం. దాంట్లోనే సీజెడ్స్ వచ్చాయి. సీజెడ్లో వచ్చేసి కింద మనకు సౌత్ సీ పల్స్ వచ్చాయి మేడం. ఇది కూడా మనకు ఆఫర్లోనే ఉంది మేడం. 21% ఆఫర్ ఉంది కాబట్టి దీంట్లో 6% ఆఫర్, వేస్టేజ్ 21% ఉంటుంది మేడం.
ఓకే. దాంట్లోనే 6%.
6% వేస్టేజ్ ఉంది మేడం. ఇది వెయిట్ వచ్చేసి మనకు 74 గ్రాముల 250 మిల్లీలు ఉంది madam gross weight. Net weight వచ్చేసి 70 గ్రాముల 340 మిల్లీలు.
net weight వచ్చి 70. ఈ ఆఫర్ అనేది ఎన్నాళ్ళు ఉండిద్దండి?
ఈ ఆఫర్ అనేది మనకు ఈ నెల 25th వరకు ఉంటుంది కావచ్చు.
ఓకే.
వచ్చేసి మనకు లక్ష్మీ అమ్మవారు వస్తుంది మేడం. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వచ్చేసి 3D work వస్తుంది. 3D work వచ్చేసి మనకు రూబీ ఎమరాల్డ్ ఉన్నాయి, సౌత్ సీ పర్ల్స్ ఉన్నాయి, సీజెట్స్ ఉన్నాయి మేడం. దీని వెయిట్ వచ్చేసి 108 గ్రాములు ఉంది మేడం.
ఓకే.
గ్రాస్ వెయిట్ 98 గ్రాములు మనకు నెట్ వెయిట్ ఉంది మేడం.
అమ్మవారు కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలుకి.
అవును మేడం. ఈ డిజైన్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చేసి మధ్యలో పికాక్ వస్తుంది మేడం.
పికాక్స్.
మధ్యలో పికాక్ వస్తుంది మేడం. పికాక్ వచ్చిన తర్వాత మనకు కొరల్స్ కూడా వచ్చినాయి మేడం. ఇది స్టెప్ బై స్టెప్గా డబల్ లేయర్ వచ్చింది మేడం.
ఓకే.
డబల్ లేయర్ వచ్చేసి దీంట్లో కూడా మనకు కొరల్స్ ఉన్నాయి, సౌత్ సీ పర్ల్స్ ఉన్నాయి, రూబీ ఎమరాల్డ్ ఉన్నాయి. ఇది నెట్ వెయిట్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 74 గ్రాములు ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి 59 గ్రాములు ఉంది.
2 లైన్స్ కూడా అమ్మవారిని, పైన లేయర్కి మాత్రం చిన్న అమ్మవారిని చేశారు, కింద మాత్రం పెద్ద అమ్మవారిని పెట్టారు.
2 లేయర్స్. అవునండి, పెద్ద అమ్మవారు ఇచ్చారు.
Okay, beautiful.
Design వచ్చేసి మనకు నెమలి వస్తుంది మేడం. పికాక్ వచ్చిన తర్వాత అమ్మవారు వస్తున్నారు. అమ్మవారు వచ్చిన తర్వాత మళ్ళీ పికాక్ వచ్చింది. పికాక్ వచ్చిన తర్వాత ఇది ఏంటంటే లక్ష్మీ అమ్మవారు ఎంబోజింగ్ వస్తుంది మేడం.
Okay.
Embossing వచ్చిన తర్వాత ఎంబోజింగ్ వస్తుంది. దీనికి కూడా south sea pearls ruby emerald combination ఉంది మేడం. ఈ రూబీ ఎమరాల్డ్కి మనకు బైబ్యాక్ 80% కూడా రీవాల్యూ ఉంటుంది మేడం.
Okay.
ఇది కూడా మనకు 21% వేస్టేజ్ పడుతుంది. ఆఫర్లో 6% మాత్రమే ఉంటుంది మేడం. ఇది నెట్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 72 గ్రాములు ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి 63 గ్రాములు ఉంది. బొట్టుమాల అంటారు మేడం. ఇది kundan వర్క్లో వస్తుంది మేడం.
Yes, ఇప్పుడు బాగా ట్రెండీ అవుతుంది బొట్టుమాల అనేది.
అవును మేడం, ఇది కుందన్ వర్క్లో వస్తుంది. ఇది 2 in 1గా కూడా వాడుకోవచ్చు మేడం. ఏంటంటే మనం వడ్డాలం టైప్ వాడుకోవచ్చు, హారం బాగా వాడుకోవచ్చు మేడం.
వడ్రానం.
ఇవన్నీ స్టోన్స్ అనేది కుందన్లో వస్తున్నాయి మేడం. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇది వ్యాక్సిన్ ఫిలప్ అయి ఉంటుంది మేడం. క్లోజ్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇది కూడా మనకు ఆఫర్లోనే ఉంది మేడం.
వెయిట్ వచ్చేసి
వెయిట్ వచ్చేసి గ్రాస్ వెయిట్ వచ్చేసి 119 గ్రాములు ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి 109 గ్రాములు. మనకు 2 in 1 madam. హారం లాగా వాడుకోవచ్చు, వడ్డాలం లాగా వాడుకోవచ్చు.
వడ్రానం లాగా కూడా.
ఇది లాకెట్ అటాచ్ డిటాచ్ కూడా చేసుకోవచ్చు మేడం.
ఓకే.
దీన్ని కూడా మళ్ళీ మనం ఏదైనా పల్స్ ఉన్నాయనుకోండి, ఆ పల్స్లో కూడా వాడుకోవచ్చు. ఇది
బ్యూటిఫుల్. ఈ లాకెట్ అనేది కొంచెం మన కాడ ఏమన్నా గ్రీన్ కానీ వైట్ రెడ్ కానీ స్టోన్స్ ఉంటాయి కదా, వాటితో కూడా వాడుకోవచ్చు.
స్టోన్స్ ఉంటే వాటిలో కూడా వాడుకోవచ్చు. ఇలా వస్తుంది మేడం. ఓపెన్ అవుతుంది ఇది మనకి. ఇలా ఓపెన్ అయ్యి ఇలా ఓపెన్ అవుతుంది మేడం.
ఓకే.
ఇలా ఓపెన్ అయ్యి దీన్ని మళ్ళీ మీరు మనం దేంట్లో అయినా వాడుకోవచ్చు. దీన్ని మళ్ళీ ఇక్కడ వడ్డాలం టైప్ పెట్టుకోవచ్చు.
ఓకే, 3 in 1 అయితే.
3 in 1గా వాడుకోవచ్చు మేడం.
అటు మనకి బీడ్స్లో కూడా వేసుకోవచ్చు, ఇట్లా హారం లాగా వేసుకోవచ్చు,
మన దగ్గర ఏదైనా బీడ్స్లో ఉంటే ఆ బీడ్స్లో కూడా వేసుకోవచ్చు మేడం. ముత్యాలు కానీ పగడాలు కానీ వేటిలో అయినా వేసుకోవచ్చు, వాడుకోవచ్చు మేడం.
మళ్ళీ వడ్రానంలా కూడా వాడుకోవచ్చు.
ఇది నెట్ వెయిట్ గ్రాస్ వెయిట్ వచ్చేసి 111 గ్రాములు ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చి 93 గ్రాములు ఉంది మేడం.
ఇవంతా పీకాక్స్ డిజైన్స్,
ఇదంతా పికాక్ తోటి వస్తుంది మేడం.
పీకాక్ అండ్ జుమ్కీ లాగా వచ్చింది కొంచెం.
చాందుబాలి వచ్చేసి మనకు ముత్యాలు వచ్చాయి మేడం.
ఇది మనకి ఏంటంటే యాంటిక్లో వస్తుంది మేడం.
Antique finish.
యాంటిక్లో వస్తుంది. యాంటిక్లో వచ్చేసి ఇది ఫ్లవర్ మాదిరిగా వస్తుంది మేడం. ఫ్లవర్ మాదిరిగా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు వినాయకుడు వస్తున్నాడు, సరస్వతి, లక్ష్మీ అమ్మవారు.
సేమ్. ఓకే, వినాయకుడు సరస్వతి వస్తుంది ఇటు.
అంటే ప్రతి లక్ష్మీ అమ్మవారు మొత్తం మనకి ఏంటంటే 3D concept madam.
ఓకే, 3.
3D concept వచ్చేసి మనకు దీంట్లో సీజెడ్స్ వస్తున్నాయి, సౌత్ సీపల్స్ వస్తున్నాయి, రూబీ ఎమరాల్డ్ వస్తున్నాయి మేడం. ఇది నెట్ వెయిట్ వచ్చేసి, గ్రాస్ వెయిట్ వచ్చేసి 68 గ్రాములు ఉంది మేడం. నెట్ వెయిట్ వచ్చేసి 55 గ్రాములు ఉంది. అంటే స్టోన్ వెయిట్ కూడా తక్కువ ఉంది, light వెయిట్గా ఉంది, స్టోన్ వెయిట్ కూడా తక్కువ ఉంది మేడం.
ఓకే, చాలా light weight వస్తుంది ఇదైతే. ఓకే.